Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ ఎగ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఎగ్ కర్రీ చూస్తే మీరు అనుకోవచ్చు ఏముంది ఇలా ఎగ్ కర్రీ అంటే మామూలు ఎగ్ కర్రీ అనుకుంటారు, కానీ కాదండి. ఇది దీంట్లో ఒక స్పెషల్ ఉంది. ఏంటిదా అనుకుంటున్నారా? ఆ స్పెషల్ పచ్చిమిర్చితో చేసిన ఎగ్ కర్రీ అండి. ఓన్లీ పచ్చిమిర్చి పేస్టేనండి ఇందులో వేసింది నేను. ఆ పచ్చిమిర్చి పేస్ట్లోనే మనం ఇలా ఎగ్ వేసి కర్రీ చేసుకుంటే ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో మన ఇంట్లో ఏం కర్రీ చేసుకోవడానికి ఏం కూరగాయలు లేనప్పుడు, ఓన్లీ పచ్చిమిర్చి ఎగ్స్ ఉన్నప్పుడు ఇలా కర్రీ చేసుకొని అన్నంలో పెట్టుకొని తింటే ఇక చూడండి, మనకి ఇంకా ఏ కర్రీ కానీ ఏది కూడా అవసరం లేదండి. అంత బాగుంటుంది. మనం ఎంత అన్నం తినేస్తున్నామో తెలియకుండా అన్నం మొత్తం తినేస్తాము, అంత యమ్మీగా ఉంటుందండి. స్పైసీగా ఉంటుంది అనుకుంటాం పచ్చిమిర్చి ఇలా పేస్ట్తోని మనం ఎగ్ కర్రీ చేసుకుంటే అస్సలు స్పైసీనెస్ అనేది ఉండకుండా మంచిగా టేస్టీగా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా ఎగ్ కర్రీ చేసుకొని తినండి, ఎంతో ఎంతో యమ్మీగా ఉంటుంది. అందుకోసం మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మంచి యమ్మీ ఎగ్ కర్రీ చేసుకోవడం కోసం గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనం ఎగ్ కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకొని కర్రీ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, నీసు వాసన కూడా రాదండి. అందుకోసమే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు కొంచెం ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోండి. మీ కాడ ఆనియన్స్ లేకపోతే, ఇష్టం లేకపోతే ఆనియన్స్ వేసుకోకపోయినా ఏం పర్వాలేదండి. ఓన్లీ మనం పచ్చిమిర్చితో కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను కొంచెం ఒక ఆనియన్ చిన్నది తీసుకొని కట్ చేసుకుని వేసుకున్నాను. అలా ఆనియన్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు అండ్ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఆయిల్లో వేసినప్పుడు అది అసలు బ్రేక్ డాన్స్ చేసినట్టు టపటపా అని చిల్లుతుందండి మీద. అసలుకి అలా చిల్లినప్పుడు చూడాలి, అసలు మీద పడుతుందేమో అని చాలా భయంతో దూరంగా దూరంగా మనం పోతుంటాం, అట్లా చిల్లుతుంటది. అదే ఇప్పుడు సమ్మర్, మరి ఇక ఈ సమ్మర్లో కొంచెం ఆయిల్ మీద పడ్డా ఇక చెప్పలేము ఆ నొప్పి, అసలుకి ఎంత మంటగా ఉంటుందంటే అంత మంటగా ఉంటుంది. అందుకోసమే ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కరివేపాకు వేసినప్పుడు దానిపైన ఒక మూత పెట్టండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోండి. అప్పుడు కరివేపాకు అనేది మీద చిల్లకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి, మీకు తెలిస్తే మాత్రం స్కిప్ చేయండి. ఇలా కరివేపాకు అవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పచ్చిమిర్చిని అనేది ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఎప్పుడు కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దండి, ఎందుకంటే మరీ మెత్తగా చేసుకుంటే అస్సలు బాగుండదు కర్రీ అనేది. అందుకోసమే ఇలా కొంచెం కచ్చాపచ్చాగా మధ్య మధ్యలో ఇలా పచ్చిమిర్చి తగిలి తగలనట్టు తగులుతుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే ఈ పచ్చిమిర్చిని అనేది ఇలా మామూలుగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని మిక్సీ జార్లో కానీ మీరు రోట్లో నూరుకున్న ఇలా కచ్చపచ్చగానే మంచిగా ఇలా గ్రైండ్ చేసుకొని కానీ నూరుకున్నా కానీ ఇలా నూరుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా నేను పచ్చిమిర్చి పేస్ట్ అనేది చాలా ఎక్కువనే వేసుకున్నాను. ఎందుకంటే నేను ఓన్లీ పచ్చిమిర్చితోనే ఈ పేస్ట్తోనే కర్రీ చేస్తున్నా కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఎందుకంటే నేను పచ్చిమిర్చి పేస్ట్ని రుబ్బేటప్పుడు అందులో ఉప్పు వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చినే ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను. అందుకోసమే ఉప్పు అనేది ఇప్పుడు కొంచెం ఎక్కువనే వేసుకొని ఇవన్నీ కూడా పచ్చిమిర్చి పేస్ట్, ఉప్పు ఇవన్నీ కూడా ఆయిల్లో పచ్చి వాసన అంతా వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఎగ్ కొట్టి పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అందుకోసమే ముందు ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది, కర్రీ అస్సలు బాగోదు. అందుకోసమే ఇలా సిమ్లో పెట్టి మన పచ్చిమిర్చి మొత్తం పేస్ట్ అనేది పచ్చి వాసన అంతా వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకోండి. కానీ ఎంత బాగుంటుందండి ఈ కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు చికెన్ మటన్ తిన్నా కానీ అంత ఎమ్మిగా అనిపిస్తుందో అనిపిస్తుందో కానీ ఈ కర్రీ మనం ఇలా చేసుకొని తింటే అంత ఎమ్మిగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మనం ఇలా చిన్నపిల్లలకు చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇది స్పైసీగా ఉంటుంది తినరేమో అనుకుంటాం కానీ అస్సలు స్పైసీగా ఉండదండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇలా పచ్చిమిర్చి మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎగ్స్ మొత్తం ఇలా కొట్టి పోసుకోండి. ఎగ్ కొట్టి పోసిన తర్వాత అస్సలు కలపకండి. ఎందుకంటే కలిపితే మొత్తం ఎగ్ అనేది కుళ్ళు కుళ్ళు అవుతుంది. అలా కుళ్ళు కుళ్ళు కర్రీ చేసుకుంటే అస్సలు బాగుండదండి. అందుకోసమే ఇలా మనం ఎగ్ కొట్టి పోసిన తర్వాత అస్సలు కలపకుండా ఉన్నాం అనుకోండి, ఎగ్ అనేది ఇలా పీస్ పీస్గా వస్తుంటే ఎంత బాగుంటుందండి. అన్నంలో ఒక ఎగ్ పీస్ పెట్టుకొని కొంచెం గ్రేవీ పెట్టుకొని తింటే ఇంకా చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే ఎగ్ కొట్టిపోసిన తర్వాత అస్సలు కదలకుండా వదిలేయండి. చూస్తున్నారుగా మంచిగా ఆవిరి పైనే సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే కొంచెం ఎగ్ అనేది మగ్గిపోయినట్టు అవుతుంది కింద. అప్పుడు మనం కొంచెం సైడ్లో ఎమ్మటి ఇలా కలుపుకున్నట్టు చేస్తే మనకు సైడ్లో ఎమ్మటి మొత్తం కూడా కొంచెం అటు ఇటు కదులుతున్నట్టు అయ్యి మంచిగా ఈవెన్ బాగా ఉడుకుతుంది ఎగ్ అనేది. ఇలా ఎల్లో కూడా మంచిగా అదే బాగా ఉడికిపోయి మనకు అన్నంలో పెట్టుకున్నప్పుడు ఎగ్ కూడా మంచిగా ఎల్లో కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఎగ్గుకు మంచిగా బాగా పట్టి నేనైతే 5 ఎగ్స్ ఇలా కొట్టి పోసుకున్నానండి. మీ దగ్గర ఎన్ని ఎగ్స్ ఉంటే అన్ని వేసుకోండి. ఎక్కువ ఎగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసం నేను 5 ఎగ్స్ వేసుకున్నానండి. అందుకోసమే ఇలా మంచిగా ఎగ్ అనేది బాగా ఆవిరి పైన బాగా ఉడికేటట్టు బాగా ఉడికించుకోండి. ఇలా ఆవిరిపై బాగా ఉడికిన తర్వాత సిమ్లో ఇలా మంచిగా మూత తీసి మనం మంచిగా కలుపుకున్నాం అనుకోండి, ఆ ఎగ్ అనేది మంచి పీస్ పీస్గా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎగ్ కర్రీ అయినా సరే ఏ కర్రీస్ అయినా చేసుకున్నప్పుడు ఎగ్గుతోని మనం ఇలా ఎగ్గుని సపరేట్ ఎగ్ పీస్ లాగా ఉండేటట్టు చేసుకోవాలండి. చూస్తున్నారుగా ఇలా పీస్ లాగా ఉండేటట్టు చేసుకుంటే మనకు చాలా టేస్ట్ వస్తుంది. అలా కాకుండా మనం నుజ్జు నుజ్జుగా చేసుకొని ఆ కర్రీని వండుకుంటే అస్సలు బాగోదండి. ఇలా మనం పీసులాగా చేసుకుంటే ఒక పీస్ అన్నంలో పెట్టుకొని కొంచెం గ్రేవీ పెట్టుకున్న ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు ఆవిరి పైన ఇలా మనం ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వదిలేస్తే ఇలా మనకు పీసులు అనేది చూడొచ్చు బ్రెడ్ ముక్కలాగానే వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క బ్రెడ్ ముక్క ఎలా సపరేట్ వస్తుందో అలా వచ్చేస్తుంది. మంచిగా ఆ ముక్కల్ని మనం ఇలా మంచిగా ఇలా కలుపుకుంటూ కాదకుండా కులుకులు అవ్వకుండా కలుపుకుంటూ ఆవిరి పైన మంచిగా ఉడికించుకున్నాం అనుకోండి, మంచిగా లోపల కూడా బాగా ఉడికిపోయి స్మెల్ అనేది పచ్చి వాసన, నీసు వాసన అలాంటివి ఏమీ లేకుండా కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే ఇలా చేసుకోండి, మస్తు ఉంటుంది. ఈ కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ మనకు పచ్చిమిర్చితో చేసినాం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్తో చేసిన కర్రీ కంటే కూడా ఇలా పచ్చిమిర్చి పేస్ట్తో చేసిన ఎగ్ కర్రీ ఇంకా టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అందుకోసం మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఆవిరి పైన ఒక 10 మినిట్స్ వదిలేస్తే ఎంతో ఎమ్మీ ఎమ్మీ ఎగ్ పచ్చిమిర్చి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. పీస్లు అనేది సపరేట్, ఒక్కొక్క పీస్ సపరేట్గా మంచిగా ఎంత బాగా వచ్చిందో చూడొచ్చు. ఆయిల్ కూడా చాలా బాగా సరిపోయిందండి. ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. మనకి ఎక్కువ అయితే పైన ఇలా తేలినట్టు వచ్చేది, కానీ కొంచెం కూడా ఎక్కువ కాలేదు. ఇలా చేసుకుంటే ఇక అన్నం మనలో పెట్టుకుంటే మనం అన్నం ఎంత తింటున్నామో తెలియకుండా అన్నం అనేది తినేస్తామండి, అంత బాగుంటుంది. మరి సమ్మర్లో మనం ఏ కర్రీ చేసుకున్నా తినాలనిపించదు కూరగాయలతోని, వెజిటేబుల్స్తోని. అలాంటప్పుడు ఇలా మామూలుగా మనకి ఏ కర్రీ తినాలనిపించినప్పుడు ఇలా మనం పచ్చిమిర్చి ఎగ్ కర్రీ చేసుకుంటే మన నోటికి కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నం కూడా చాలా బాగా తినాలనిపిస్తుందండి. ఎందుకంటే కర్రీ అనేది టేస్ట్ ఉంటే మనకు అన్నం అనేది బాగా తినాలనిపిస్తుంది. కాబట్టి ఇలా మనం టేస్టీ టేస్టీ కర్రీ చేసుకున్నప్పుడు అన్నం కూడా మంచిగా తినాలనిపిస్తుంది. చిన్నపిల్లలకు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఇలా పచ్చిమిర్చితో చేసినప్పుడు కారం ఉంటుంది అనుకుంటే అసలు కారం ఉండకుండా ఉంటుంది కాబట్టి కర్రీ ఇలా ఎగ్గులు అనేవి పీస్ పీస్గా కొంచెం స్పైసీగా ఉంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు కూడా మనకు ఓన్లీ పచ్చిమిర్చి ఎగ్ ఉన్నప్పుడు కూడా ఇలా మంచి కర్రీ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక 5 మినిట్స్లో ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎందుకంటే అంత ఫాస్ట్గా అయిపోతుందంటే ఎగ్ కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎంతో ఎమ్మీ ఎగ్ పచ్చిమిర్చి కర్రీని ఇంట్లో తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.